Good morning friends. ఈ రోజు నేను మీకు కొంతమందిని పరిచయం చేస్తున్నాను. వీళ్ళంతా రకరకాల ప్రొఫెషన్ నుంచి మన వెస్టీజ్ లో సక్సెస్ అయ్యారు. ఈయన వచ్చేసి డియూసిడి, మంచి చెక్ ఉంది. ఈయన ఇంతకుముందు పాల కేంద్రం ఉండే, ప్లస్ రెండు మూడు బిజినెస్లు చేసి వదిలేసిండు. పాల కేంద్రం నుంచి ఈ రోజు లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటుండే ఈయన మనోహర్ గారు. ఈయన డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్, ఇంకా చదువుకుంటూ కార్లో కాలేజీకి వెళ్తున్న వ్యక్తి. ఈయన వచ్చేసి రాజలింగం సార్. ఈయనైతే సెక్యూరిటీ గార్డ్, ఒక సెక్యూరిటీ గార్డ్ నుంచి ఈ రోజు కారులో తిరుగుతున్నారు, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఈ సార్ వచ్చేసి స్టార్ డైరెక్టర్ అయ్యిండు, సెకండ్ మంత్ స్టార్ క్వాలిఫై అయ్యిండు, ఆటో డ్రైవర్. తర్వాత ప్రశాంత్ సార్ వచ్చేసి షోరూమ్ లో ఆ, కారు మన మన టీంలో కారు ఇచ్చి ఏం బిజినెస్ సార్ అని జాయిన్ అయ్యిండు. ఈ రోజు ఆయన సొంతంగా సొంతంగా కారులో తిరుగుతున్నాడు. శంకరయ్య సార్ వచ్చి ఓన్ గా ఆ, పొలం ఉంది, వ్యవసాయం చేసుకుంటుండు. పొలం పక్కనే హోటల్ ఉంది, హోటల్ కూడా మేనేజ్ చేసుకుంటూ శంకరయ్య సార్ కూడా యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ ఉన్న లాస్ట్ మంత్ లక్ష రూపాయలు చెక్కు, రైట్. ఈ రాజు సార్ వచ్చేసి టీవీ మెకానిక్, ఒకప్పుడు టీవీ మెకానిక్, ఈరోజు ఆ, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ లెవెల్ ఉన్నారు, మంచి ఇన్కమ్లు ఉన్నారు. రాజు ట్రాక్టర్ డ్రైవర్, దున్ని దున్ని అలసిపోయింది అక్కడ, ఇక్కడ వచ్చి లక్షలు ఇన్కమ్ తీసుకుంటుండు. ప్లస్ సార్ వచ్చేసి అగ్రికల్చర్.
అగ్రికల్చర్.
మీ పేరేమన్నా?
కనకయ్య.
కనకయ్య సార్ అగ్రికల్చర్ చేస్తుండే, ఇక్కడ స్టార్ లెవెల్లో ఉన్నారు. తర్వాత గౌరయ్య సార్ ప్రైవేట్ ఎంప్లాయ్, ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుండే.
ప్రైవేట్.
తర్వాత నరసింహులు సార్ ఆటో డ్రైవర్, స్టార్ లెవెల్లో. డైమండ్.